అత్యంత కృప కలిగిన యేసు క్రీస్తు నామములో వాక్యాన్ని వింటున్న బిడ్డలందరినీ కూడా దేవుడు సమృద్ధిగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఇస్సాకు ఆ దేశమందున్నవాడై విత్తనం వేసి నూరంతల ఫలము పొందెను అనే మాట మనం చూసినప్పుడు, బిడ ఇస్సాకు ఆ దేశములో ఆ సంవత్సరంలో, అనగా నీవు ఈ సంవత్సరములో నువ్వు వేస్తున్న ప్రతి విత్తనం నూరంతల ప్రతిఫలం ఇవ్వడానికి దేవుడు ఇష్టపడుతూ ఉన్నాడు. దైవ జనాంగమా, ఇస్సాకు నూరంతల ప్రతిఫలం పొందడానికి కారణం ఏమై ఉంటుంది అన్నప్పుడు, ఇస్సాకు బాల్యకాలము నుంచి అతని జీవితమే మనకు మాదిరి అని చెప్పక తప్పదు. తన చిన్న వయసులో అబ్రహాము గారు తనను బలి ఇవ్వడానికి తీసుకువెళ్తున్నప్పుడు తండ్రికి విధేయుడిగా చూసినట్టుగా మనం చూస్తున్నాం. నిజంగా చెప్పాలంటే మరీ చిన్నవాడు కాదు, ఒక టీనేజ్లో ఉండుండొచ్చు. అబ్రహాము గారికేమో దగ్గర దగ్గరగా నూట పదిహేను అలా వచ్చేసాయి. ఈయనకేమో పదిహేను నుంచి ఇరవై సంవత్సరాల మధ్య ఉండి ఉండొచ్చు. ఆ సమయంలో దేవుడు మరి అబ్రహామును పిలిచి నీ కుమారునకు బలి ఇవ్వమన్నప్పుడు తండ్రి ఎలా విధేయత చూపాడో అలాగే కుమారుడైన ఇస్సాకు కూడా విధేయత చూపడం మనం చూస్తున్నాం. తమ్ముడు, చెల్లి, ఈ సంవత్సరంలో నువ్వు దేవుని చేత నూరంతల ప్రతిఫలం పొందాలంటే విధేయత కలిగి ఉండాలి. రెండవదిగా మనం చూసినప్పుడు ఇస్సాకు ప్రార్థనాపరుడు. గుడ్రాలుగా ఉన్న తన భార్య కొరకు ప్రార్థించిన అనుభవం ఉంది. దేవుని చిత్తమును తెలుసుకున్నటకు ప్రార్థించే అనుభవాన్ని కలిగి ఉన్నాడు. హలో బ్రదర్, తండ్రి గారు, తల్లిగారు, ఈ సంవత్సరం నీవు పరిపూర్ణమైన దీవెనలో నింపబడాలంటే ప్రార్థన అనుభవం కలిగి ఉండాలన్నా. మూడోదిగా అతడు పొలములో ధ్యానింప బయలు వెళ్ళును అనే మాట మనకు కనబడుతుంది. అవునండి, వాక్యాన్ని ధ్యానించే అనుభవాన్ని కలిగి ఉన్నాడు. అర్థం చేసుకుందామా? తండ్రి మాటకు విధేయుడిగా ఉన్నాడు. ఇంకా చెప్పాలంటే ఇరవై ఆరో అధ్యాయం బహు కరువు వచ్చినప్పుడు అతని జీవితంలో తండ్రి అయిన దేవుడు కూడా నువ్వు ఐగుప్తుకి వెళ్ళొద్దు అంటే ఆయన మాట విని అక్కడే ఆగిపోయాడు.
అందరూ రే ఆ ఊరు ఈ ఊరు వెళ్ళిపోతే ఇంకా ఏంటంటే దేవుడు నన్ను ఉండిపోమన్నాడండి అన్నట్టుగా మాట్లాడుతున్నాడు. ఆ కరువులోనే ఆయన విత్తనం వేస్తున్నాడు. అది గొప్పతనం, విధేయత అంటే అది. పరిస్థితులన్నీ బాగున్నప్పుడు ఏదో మాట వినడం కాదు, పరిస్థితులు అననుకూలంగా ఉన్నప్పుడు కూడా మరి క్రీస్తుని వెంబడించటమే గొప్ప విషయం. తమ్ముడు, చెల్లి, అన్న, అక్క, తల్లి, తండ్రి, నీ పరిస్థితులు బాగున్నాయి, నా దైవజనుడు నా దేవుడు అంటాం కాదు. నీ పరిస్థితులు బాగోలేనప్పుడు కూడా నా దైవజనుడు, నా తండ్రి, నా దేవుడు అని దేవుని వెంబడించడం ఎంతో ఉత్తమము. ఇస్సాకు విధేయత కలిగి ఉన్నాడు. ఇస్సాకు ప్రార్థన అనుభవాన్ని కలిగి ఉన్నాడు. ఇస్సాకు పొలములో ధ్యానించు ధ్యానించే అనుభవాన్ని కలిగి ఉన్నాడు బిడ్డ. అంతేకాదు, ఇస్సాకు దైవ చిత్తమును నెరవేర్చుట కొరకు ఇష్టపడి సిద్ధపడి ఉన్నాడు. మరి వాక్యాన్ని వింటున్న దైవ జనాంగమా, నీ పరిస్థితి ఎలాగుంది? ఇస్సాకులాగా నూరంతల ప్రతిఫలం పొందాలని ఆశ ఉంది, కానీ ఇస్సాకులాగా విధేయత కలిగి ఉన్నావా? ఇస్సాకులాగా ప్రార్థించే అనుభవాన్ని కలిగి ఉన్నావా? ఇస్సాకులాగా పొలము అనగా పొలము దేవుని సన్నిధికి చూచిన, దేవుని సన్నిధికి వెళ్ళి ధ్యానించే అనుభవాన్ని కలిగి ఉన్నావా? ఇంకొక మాట చెప్పనండి, ఇస్సాకు కరువులో కూడా కృంగిపోలేదు. కొంతమంది కరువు వస్తే కృంగిపోయి పారిపోతూ ఉంటారు. ఆయన కరువులో కృంగిపోనివాడు. నిజమే, నూతన సంవత్సరం ప్రారంభించబడింది. వాళ్ళకి కొన్ని కష్టాలు వస్తూ ఉంటాయి, కొన్ని కరువులు వస్తూ ఉంటాయి. భయపడకు, దేవుడే ఆ కరువులో నుంచి నిన్ను విడుదలపరిచి ఆశీర్వదించి వాడై ఉన్నాడు. మరి ఇంకెందుకు ఆలస్యం? అయ్యా, ఇస్సాకులాగా విధేయత కలిగిన వాడిగా, ప్రార్థనాపరుడుగా, ధ్యానించేవాడుగా, కష్టాల్లో కూడా నిన్ను వెంబడించేవాడుగా మేముంటాం బాబు, మమ్మల్ని ఆశీర్వదించని ప్రభు దగ్గర ప్రార్థించగలిగితే ఈ నూతన సంవత్సరం నీకు నీ కుటుంబానికి మేలుకరంగా మార్చబడుతుంది. అటువంటి కృపా దైవ సహాయం దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. తండ్రి నీకు స్తోత్రాలు. యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాల సమయంలో మాతో మాట్లాడిన మాటలు బట్టి వందనాలు. ఇస్సాకు వలె విధేయత కలిగిన, ప్రార్థనా పరులు కలిగిన, అయ్యా వాక్యాన్ని ధ్యానించే అనుభవాన్ని కలిగిన, కరువులో కూడా నిన్ను వెంబడించే అనుభవం కలిగిన వ్యక్తులుగా ఈ వాక్యాన్ని విన్న బిడ్డలను దర్శించి బలపరిచి అభిషేకం ఇచ్చి ఆశీర్వాదం ఇచ్చి మేలుతో నింపి నీ సన్నిధిలో వాడుకొని వర్ధిల్లింపు చేసి భద్రపరచమని, నిండుగా మెండుగా నిండారుగా మీ దీవెనలతో నింపి మహిమ పొందమని సంఘమంతటిని దీవించి దర్శించి బలపరచమని. ఈ గ్రూపులో ఉన్న బిడ్డలను, ఈ వాక్యం ఎవరికైతే వెళ్తుందో, వీరు ఎవరెవరికైతే షేర్ చేస్తున్నారు, ఒక నమ్మకంగా ఇస్సాకు వలె ఒక నమ్మకంగా ఎవరైతే మరి నాది బాధ్యత ఈ సువార్తను అందించాలనే ప్రయత్నాలు చేస్తూ వాక్యాన్ని పంపిస్తున్నారు, వారందరూ కూడా దీవించమని. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం వీరందరూ కూడా ఒక బాధ్యతగా ఈ వాక్య భాగాలు ఆయా దేశాలు ఆయా ప్రదేశాలకు పంపిస్తుండగా ఈ సువార్త పనిలో వారు పాలుభాగస్తులై ఉండగా దీవించి దర్శించి బలపరిచి వర్ధలింపచేసి నిండారుగా మీ దీవెనలతో నింపి మహిమ పొందమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రార్థనా సుధ కొరకు నా cell number nine eight double six nine five eight five.